సకల ఆశీర్వచనములకు కర్త అయిన యేసుక్రీస్తు ప్రభు నామమున శుభాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో ఆశీర్వదింపబడిన కుటుంబముగా మన కుటుంబమును ప్రభువు దీవించినట్టుగా, ఆశీర్వదింపబడిన కుటుంబముగా మన కుటుంబమును ప్రభు కనికరించి కాపాడునట్లుగా ప్రభు మనకు సహాయపడునుగాక. ఆశీర్వదింపబడిన కుటుంబమును గురించి మనము ధ్యానించుకుంటా ఉన్నాం. అబ్రహాము ఆశీర్వదింపబడిన వాడుగా, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడుగా, దేవుని ఆశీర్వాదం పొందినవాడుగా మనకు బయలుపరచబడతా ఉంది బైబిల్ గ్రంథమందు. ఇప్పుడు ఇంకొక కుటుంబాన్ని మనం చూసుకుందాం. దేవుని ఆశీర్వాదము నిలిచి ఉన్న నిలిచి ఉండాల్సిన విధానములో దేవుడు ఆశీర్వదించడానికి మానవుని సృష్టిస్తూ వచ్చినాడు. ఆశీర్వదించడానికే కేవలం దేవుడు వారిని ఆశీర్వదించినట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నుంచి దాన్ని విస్తరించి విస్తరింపజేయుడి, దాన్ని లోపరుచుకొనుడి అని మానవుని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆయన ఆశీర్వాదములకు కర్త, ఆయన ఆశీర్వదించుటలో గొప్ప దేవుడు. అటువంటి సృష్టికర్త అయిన దేవుడు ఒక ఇంటికి ఆశీర్వాదాన్ని పంపిస్తూ ఉన్నాడు. ఆది కాండము చూసుకున్నట్లయితే మనం ఆది బైబిల్ గ్రంథంలో చూసుకుందాం. ఆది కాండములో ఆది కాండము ఇరవై మూడవ అధ్యాయం, ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో అధ్యాయంలో ఆది కాండం ఇరవై నాలుగో అధ్యాయంలో దేవుడు ఎలియాజర్ ద్వారా ఒక ఇంటికి ఆశీర్వాదం పంపించినాడు. ఎలియాజర్ ద్వారా దేవుడు ఆ ఇంటికి ఏం చేస్తా వచ్చినాడంటే ఆశీర్వాదాన్ని ఇస్తా వచ్చినాడు. ఎలియాజరు తన యజమానునికి భార్యను చూసేదానికి సిరియా దేశమునకు వెళ్ళినప్పుడు, లేకపోతే రిబకా ఉన్న ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ బెతూయేలు కుమార్తె రిబకాను కనుగొని ఆమె తన ప్రవర్తన ద్వారా తన యజమానునికి భార్యగా దేవుడు నిర్ణయించిన స్త్రీ అని ఎలియాజర్ కనుక్కున్నాడు. కనుక్కొని ఆమెను ఆమెకు కొన్ని ఆభరణాలు ఇస్తా వచ్చాడు. ఆభరణాలు ఇచ్చినప్పుడు తన తన ఇంటికి వెళ్ళినప్పుడు తన తండ్రి తన సహోదరుడు ఆమెను విచారించినప్పుడు, ఆమె జరిగిన ఉదంతమంతా తెలియపరిచినప్పుడు ఎలియాజర్ను చూసి వాళ్ళు అంటున్నారు, యెహోవా లాబాను యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాడా లోపలికి రమ్ము, బయట నిలవనేలా అంటున్నారు.
చూడండి, దేవుని ఆశీర్వాదము ఆ ఇంట్లో ప్రవేశిస్తాడు. దేవుని ఆశీర్వాదము, దేవుని బిడ్డ ఆశీర్వదింపబడిన వాడు ఆ ఇంట్లోకి ప్రవేశించినప్పుడు, దేవుని ఆశీర్వాదం ఆ ఇంట్లో ప్రవేశించినప్పుడు ఆ ఇంట్లో నెమ్మది కలుగుతూ వచ్చింది, సంతోషము సమాధానము కలుగుతూ వచ్చింది. ఆ ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం, వివాహ సంబంధమైన వాతావరణం. వారు అంటున్నారు, ఇది యెహోవా వలన కలిగిన కార్యము, అవునని కానీ కాదని మేము చెప్పజాలమని. అటువంటి ఆశీర్వాదము ప్రభువు అనుగ్రహిస్తూ వచ్చింది. అయితే లాబాను తన జీవితంలో దేవుని ఆశీర్వాదము ఉన్నప్పటికీ లాబాను ఏం చేస్తూ వచ్చినాడంటే గృహదేవతలను కలిగి ఉండుట. అంటే ఆశీర్వాదమేమో దేవునిది, నైవేద్యమేమో గృహదేవతలు పెడతాడు. చూసిన దేవుడు ఏం చేస్తా వచ్చినాడు తెలుసా? యాకోబును పంపించిండు ఆ ఇంటికి. యాకోబును పంపించి యాకోబు ఆయన యాకోబు ఏం చేస్తా వచ్చినాడంటే దేవుడు లాబాను దేవునికి మోసం చేస్తూ వచ్చినాడు. ఆశీర్వాదమేమో దేవుంది, అయితే నైవేద్యములేమో గృహదేవతలు. అయితే దేవుడు యాకోబును పంపించినాడు ఆ ఇంటికి. ఎట్లా వాడంటే యాకోబు లాబాను దేవునికి మోసం చేస్తే యాకోబు తన మామకు చూడండి ఎట్లా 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 గుణము కలిగిన వాడు. మేనల్లుడు కదా, తన పోలికలు ఉంటాయి కదా, మేనల్లుడు తన పోలికలు ఉంటాయి. యాకోబు ఏం చేస్తా వచ్చినాడంటే సమస్తమును సమకూర్చుకుని సమస్తమును సమకూర్చుకొని ఆశీర్వదింపబడినవాడు. అంటే దేవుడు ఎక్కడ దేవుడు ఎలియాజరు ద్వారా ఆశీర్వాదం ఆ ఇంట్లోకి పంపించినాడు. లాబాను దాన్ని నిలబెట్టుకోలేకపోయినాడు. యాకోబు ద్వారా ఆశీర్వాదము ఏమైందంటే ఆ ఇంట్లో నుంచి బయలుపడదు, వెళ్ళిపోతాం. ఎలియాజరు ద్వారా దేవుడు పంపించినాడు. యాకోబు ద్వారా దేవుడు ఏం చేసినాడంటే, ఎందుకు అట్లా చేయాల్సింది వచ్చిందంటే లాబాను తన జీవితంలో ఏం కలిగి ఉన్నాడంటే దేవునికి విరోధమైనది, గృహదేవతలకు నైవేద్యం పెట్టేవాడు కాదు, ఇలాంటి గృహదేవతలు కలిగి ఉన్నాడు. కాబట్టి అక్కడ యాకోబు ఏం చేస్తాడు? యాకోబుని దేవుడు ఆశీర్వదిస్తాడు. యాకోబు ఆశీర్వాదాన్ని తీసుకొని వెళ్ళినవాడు కాదు. ఇప్పుడు ఆ లాబాను పరిస్థితి ఏంటి అంటే లాబాను లాబానుకు అలజడి మొదలైంది, లాబానుకు నెమ్మది లేదు. అయితే యాకోబు తన ఇంటి నుంచి బయలు వెళ్ళినప్పుడు రాహేలు ఏం చేసిందంటే ఆ గృహదేవతలను దొంగలించి ఆ గృహదేవతలను దొంగలించి ఏం చేసిందంటే తనతో కూడా తీసుకుని వెళ్ళిపోయింది. అప్పుడు లాబాను చూడండి, ఆశీర్వాదం కొరకు లాబాను పాటుపడలేదు, కానీ నా గృహదేవతలు ఇంట్లో లేవు అని చెప్పి యాకోబును తరుముతా ఉన్నాడు. యాకోబును పట్టుకునే బయలుదేరుతా ఉన్నాడు. యాకోబును కలుసుకునే దానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. చూడండి, రాహేలు ఏం చేస్తూ వచ్చిందంటే మోసం చేస్తూ వచ్చింది. తండ్రిని మోసం చేసి ఆ గృహదేవతలను ఒంటె తలగడలు ఒంటె మూటలో పెట్టి ఆమె మూట మీద కూర్చొని తండ్రిని మోసం చేసి. అయితే ఈ ఈ ఆశీర్వాదమునకు గృహదేవతలకు లేకుంటే ఆశీర్వాదమునకు ఆ యొక్క ఇంకో భాషలో చెప్పాలంటే దరిద్రం అనుకోవచ్చు, పొత్తు కుదరదు కదా. కాబట్టి ఈ ఈ యొక్క కలతలు యాకోబును వెంటాడుతూ ఉన్నాయి. యాకోబును వెంటాడుతూ ఉన్నాయి. సహోదరునితో భయపడుతున్నాడు, తర్వాత అక్కడ నివసించే నివాసములో భయపడుతున్నాడు, తన ఏ దేశానికి పోతే అక్కడ భయపడతా ఉన్నాడు. అక్కడ బాధాకరమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. లే ఆ లేయా కుమార్తె అయిన దీనాను ఆ షెకెము వాడు మోసపరిచిన వాడుగా ఉన్నాడు. ఇవన్నీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దేని ద్వారా జరిగినాయంటే ఆ ఆ గృహదేవతలు తన దగ్గర ఉన్నందువలన. అందుకే యాకోబు ఏం చేసినాడంటే, ఎక్కడైతే దేవుడు తనకు దర్శనం ఇచ్చినాడో, ఎక్కడైతే దేవుడు తనను తన పరలోక దర్శనం యాకోబుకు చూపించినాడో ఆ స్థలమునకు వెళ్ళినప్పుడు, అక్కడ బలిపీఠం కట్టినప్పుడు ఏం చేస్తూ వచ్చినాడంటే, మీ దగ్గర ఉన్నవన్నీ కూడా పారవేయండి, మీ దగ్గర ఉన్న ఏమైతే మీరు దాచుకున్నారో అవన్నీ మిమ్మల్ని మీరు శుభ్రపరచుకోండి అన్నప్పుడు వారు తమ ఎద్దున్నవన్నీ ఇచ్చేసినారు. వారి పోగులతో సహా శపింపబడినవన్నీ కూడా తీసి చేసినప్పుడు ఏం చేస్తా వచ్చినంటే యాకోబు మస్తకి వృక్షం కింద పాతి పెట్టేసి దేవునికి బలిపీఠం కట్టి అక్కడ దేవునికి మొక్కినప్పుడు ఏం జరుగుతూ వచ్చిందంటే, అక్కడ నిజంగా దేవుడు శాశ్వతమైన ఆశీర్వాదం ఇచ్చినాడు. నీ పేరు ఇంక నుంచి యాకోబు కాదు, నువ్వు ఇశ్రాయేలుగా మార్చబడినావు, శాశ్వతమైన ఆశీర్వాదమును నీకు ఇస్తున్నాను, ఇశ్రాయేలుగానే పిలువబడతావు, ఇశ్రాయేలుగానే పరిగణలోకి వస్తావు, ఇశ్రాయేలు జనాంగముగా మార్చబడతావు, నీ కుమారుల పేర్లు ఇశ్రాయేలుగా మార్చబడతాయి. చూడండి, ఇశ్రాయేలీయులు అయిపోయినారు. శాశ్వతమైన ఆశీర్వాదం దేనివల్ల వచ్చిందంటే, తన దగ్గర ఉన్న అపవిత్రతను ఎప్పుడైతే యాకోబు తీసేసుకున్నాడో, తన కుటుంబంలో ఉన్న అపవిత్రతను ఎప్పుడైతే యాకోబు తీసేసుకున్నాడో, ఎప్పుడైతే వాళ్ళు తమను తాము శుచిపరుచుకుంటూ వచ్చినారో, ఎప్పుడైతే వారు తమ తమను తాము శుభ్రపరుచుకుంటూ వచ్చినారో, ఎప్పుడైతే తమను తాము పరీక్షించుకుంటూ వచ్చినారో, శాశ్వతమైన ఆశీర్వాదం, శాశ్వతమైన పరిష్కారం, శాశ్వతమైన నెమ్మది, శాశ్వతమైన ఆ యొక్క దేవుని ఆశీర్వాదం పొందేదానికి యాకోబు అర్హుడైతే వచ్చి. ప్రియమైన సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో శాశ్వతమైన ఆశీర్వాదం పొందాలంటే మన దగ్గర ఏదైతే దేవునికి ఇష్టం లేని ఉన్నాయో, ఏదైతే దేనినైతే లాబాను ప్రేమిస్తూ వచ్చినాడో ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటూ వచ్చినాడు. దేనైతే రాహేలు తన జీవితంలో ప్రేమిస్తూ వచ్చిందో దాన్ని బట్టి అనేక సమస్యలు కొని తెచ్చుకున్నవారుగా. కాబట్టి వాటిని ఎప్పుడైతే వాళ్ళు తృణీకరించినారో, ఎప్పుడైతే వాటిని పారవేసినారో, వెంటనే దేవుని ఆశీర్వాదము, శాశ్వతమైన ఆశీర్వాదం పొందుకున్న కుటుంబముగా, నెమ్మది కలిగిన కుటుంబముగా, దేవుని చేత ఆశీర్వదింపబడిన కుటుంబముగా యాకోబును దేవుడు ఆశీర్వదించినాడు. పేరు మారుస్తా వచ్చినాడు. దేవుడే మాట్లాడినాడు యాకోబుతో. కాబట్టి మన జీవితంలో మనం కూడా ఆశీర్వచనములకు కారణమైన దేవుడు మనల్ని ఆశీర్వదించి ఉండగా, యేసు రక్తంలో కడగబడి ఉండగా, మనము దేవుని బిడ్డలముగా పిలువబడుతుండగా, దేవుని చేత ఆశీర్వదింపబడిన ప్రజలమై ఉండగా, మనలో ఏమైనా దాచబడి ఉంటే, మనలో ఏమైనా దేవునికి ఇష్టం లేనివి, దేవునికి ప్రీతికరమైనవి కాకుండా మనలో ఏమైతే ఉన్నాయో వాటిని మనం తీసి పారవేసుకున్నప్పుడు, దాన్ని మస్తకి వృక్షం కింద పూడ్చిపెట్టేసినప్పుడు, అంటే తిరిగి మరి జ్ఞాపకం చేసుకోకుండా, పూడ్చిన దాన్ని మళ్ళీ జ్ఞాపకం చేసుకోవాలి, తిరిగి ఎప్పుడు జ్ఞాపకం చేసుకోకుండా, దాన్ని జోలికి పోకుండా మనం ఎప్పుడైతే శాశ్వతంగా మనలో ఉన్న బలహీనతను ఎప్పుడైతే తీసేసుకుంటామో దేవుని ఆశీర్వాదము మనకు, మన పిల్లలకు, మన పిల్లల పిల్లలకు, పిల్లల పిల్లలకు దేవుడు అనుగ్రహించేవాడుగా. అట్లా మన కుటుంబాలు ఆశీర్వదింపబడిన కుటుంబాలుగా జీవించినట్లుగా ప్రభు సహాయము పొందిన వారమై, ప్రభు ఎదుట మనము పరీక్షించుకున్న వారమై, ప్రభు యొక్క దీవెనలు పొందుకున్న వారమై మన కుటుంబాలు జీవించినట్టు ప్రభు సహాయపడును గాక. ప్రేమైన తండ్రి, పరలోకముందున్న దేవ తండ్రి, మీరు లాబాను కుటుంబానికి ఆశీర్వాదం ఎలియాజరు ద్వారా పంపించినారు తండ్రి. నాయన ఆశీర్వాదం పొందుతూనే గృహదేవతలను కలిగి ఉన్న ఎలియాజరు ప్రభా తండ్రి, ఆ లాబాను తండ్రి లాబాను యుద్ధకు తిరిగి యాకోబును పంపిస్తూ వచ్చినారు. యాకోబు తండ్రి ఆశీర్వాదం తీసుకున్నవాడుగా ఉన్నాడు. అయితే రాహేలు ప్రభా తండ్రి తన తండ్రి కలిగి ఉన్న బలహీనతను కలిగి ఉన్నందువలన అనేక సమస్యల ద్వారా ప్రభా తండ్రి యాకోబు బయలుదేరుతూ వచ్చినాడు. అనేక సమస్యల ద్వారా సతమతమవుతూ వచ్చినాడు. తండ్రి మీరు వాటిని ఎప్పుడైతే తీసేసి వారు మీకు ఎప్పుడైతే లోబడి వాటిని తీసేసుకున్నారో శాశ్వతమైన ఆశీర్వాదం ఇచ్చి మా జీవితంలో తండ్రి విశ్వాస జీవితంలో నీకు అయిష్టకరమైన.
మా యందు లేకుండా చేసి ప్రభా తండ్రి మమ్మల్ని శాశ్వతంగా ఆశీర్వదించమని, ప్రతి కుటుంబాన్ని తండ్రి మీరు ఆశీర్వచనములకు నడిపించమని యేసునామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.